మోగాల శివారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. ఇనపగుతికల ఆంజనేయ శర్మ గారు పెద్దయ్య గారు వారి యొక్క ధర్మపత్ని కీర్తిశేషురాలు శారదమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఈఎస్ఆర్ శర్మ గారు, శ్రీనివాస్ శర్మ గారు, నరసింహమూర్తి శర్మ గారు, మాజీ సర్పంచ్ గారు ఎర్రబల్లి ఎర్రబాలెం ఎర్రారం బాల ఉగ్ర నరసింహస్వామి వారి ప్రధాన అర్చకురాలు ఇరవై వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు వేముల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి మనమల్లో శ్రీను గారు, నరేష్ గారు, వెల్లటూరు వారు పదిహేను వేల రూపాయలు. సింగారపు శ్రీనివాసరావు ముదిరాజ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌటుపల్లి వారు, రాయల్ చికెన్ సెంటర్ మేళ్లచెరువు వారు పదిహేను వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Swathi hospital orthopaedic accident care and Kaltireddy centre Nagar వారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు గాయం గోపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి యొక్క ధర్మపత్ని అనసూర్యమ్మ గారు, వారి కుమారులు లక్ష్మీ నరసింహారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు హుజూర్నగర్ వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి ఇరవై నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కర్ణాటి నాగేందర్ రెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని పద్మ గారు, వారి కుమారుడు వినోద్ రెడ్డి గారు, లిఖిత గారు హుజూర్నగర్ వారు పద్నాలుగు వేల రూపాయలు. కోశం వీరారెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని అనూష గారు, వారి కుమారులు కోశం వీరారెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని అనూష గారు, వారి కుమార్తెలు సాత్విక ఆత్మిక మేనేజర్ వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ బాలాజీ ఎస్టేట్స్ ప్రొపరేటర్ వత్సవాయి రవి గారు ఖమ్మం వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కాసం వేమారెడ్డి గారు, సోనాలిక ట్రాక్టర్ షోరూమ్ సూర్యాపేట వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని Shri Sitarama electronics and furnitures proprietor Koloju Manoj గారు, నవీన్ గారు మేనేజర్ వారు బహుకరిస్తున్నారు. పదవ బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని శివసాయి ఎలక్ట్రికల్స్ గుంటూరు సురేష్ కుమార్ గారు, వారి యొక్క ధర్మపత్ని మౌనిక గారు, వారి కుమార్తెలు వారి యొక్క కుమారులు లోహిత గారు, సత్య సాయిరామ్ గారు మేనేజర్ వారు బహుకరిస్తున్నారు.
ఆ? ఆ. చూడు, ఏడ నుంచి అంతా తోలంతా పోయింది వాడికే, బక్కటోడికి.
ఐదో కాడి ఆ జనంలో బెదురుతుందంటండి, కొంచెం స్పీడ్గానే వచ్చి త్వరగా వచ్చి లోన్ కట్టుకుంటా ఉన్నారు.
కింద కోరి మీరు కూడా కోరి.
ఓకే, కొంత మీ పని మీరు చేసుకోండి. రానండి రానండి, పిలుస్తున్నారు రానివ్వండి. పాలకాడు పిలుస్తున్నారు రానివ్వండి.
ఓకే అండి, పెంచుతానండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇక్కడ సిగ్నల్ లేదండి. ఓకే, thank you అండి తరుణ్ గారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. టెంపర్ నంది, కుడివైపు గిత్త టెంపర్, దాపటి గిత్త నంది. గౌరవనీయులు పెద్దలు సోమల నాగిరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అవునండి, మూడో జత. అవునా, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు చూడండి ఒకసారి రిఫ్రెష్ చేయండి, వచ్చేది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, సులుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. టెంపర్ నంది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఏడు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి ఈ రోజే డ్రా తీయడం జరుగుతుంది.
హాయ్ యాకూబ్ గారు, హాయ్ అండి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టెంపర్ నంది.
చెప్పండి. వాల్యూ అంటే ఏముండదండి.
నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు శివప్రసాద్ గారు మతుకుమల్లి శావల్యాపురం మండలం పల్నాడు జిల్లా.
వాళ్ళకి పదిహేను నిమిషాలు టైం ఇచ్చారు. వాళ్ళకి పదిహేను నిమిషాలు ఎన్ని రౌండ్లు ఎత్తే నెక్స్ట్ జత అంతకన్నా ఒక అడుగు వేసినా వాళ్ళదే అండి ఫస్ట్ ప్రైజ్.
మీ జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D Venkata Sai Pavitra Reddy గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
దీనికన్నా ముందు కట్టిన జత ఉందండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. నాలుగో తత్వాలు బయలుదేరి రావాలి. ఐదో తత్వాలు రెడీగా ఉండాలి. ప్రతి తత్వాలు కూడా వెంట వెంటనే తీసుకురావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టెంపర్ నంది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళములు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రికార్డు. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టెంపర్ నంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జే పంగులూరు సిలుకూరు నాగేశ్వరరావు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, సిల్కూరి నాగేశ్వరరావు గారు జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రెండో తారీఖు దాకా ఉంటాయి బ్రదర్, రెండో తారీఖు లాస్ట్.
గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళములు. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, జే పంగులూరు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. రావాలని మీ జత రెండు నిమిషములు ఉన్నది. పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు వారు. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి డెబ్బై ఒక్క అడుగు దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును అధిగమించుతారు. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. క్రాస్ క్రాస్ అటు చూసుకోండి. సమయము పూర్తయినది. ఈ జతకు పదహారు అడుగులు క్రాస్ ఉందండి. తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది.
ఒక్క నిమిషం ఇప్పుడు చెబుతాడు.
సెల్ ఫోన్లో అవుట్పుట్ వీడియో కరెక్ట్ వస్తుందా క్వాలిటీ?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారి యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల అరవై ఒక్క అడుగు. వారి జత నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే పదహారు అడుగులు క్రాస్ పోతే నాలుగు వేల ఆరు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి గత సంవత్సరం రికార్డును అధిగమించాయి.